రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi clean Darsi కార్యక్రమాన్ని చేపట్టారు. దర్శిలోని ఎన్టీఆర్ పల్లెవనం పార్కును చీపురు పట్టి ఊడుస్తూ అక్కడి చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ స్వర్ణ ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. గత ఐదేళ్లుగా నిరుపయోగంగా ఉన్న ఎన్టీఆర్ పార్కును తెరిపించి దర్శి ప్రజల మానసిక ఉల్లాసానికి, ఆరోగ్యానికి కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు doctor Lalit Sagar, police, revenue, municipal అధికారులు, సిబ్బంది, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనే కాన్సెప్ట్తో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన రాష్ట్ర మన రాష్ట్రాన్ని శుభ్రంగా ఉంచుకుందాం, మెరుగుపరుచుకుందాం అని పిలుపివ్వడంతో ప్రతి మూడో శనివారం స్వచ్ఛ దివస్గా జరుపుకోవటం.
ఇడేంటి?
ఆ సందర్భంగా ఇవాళ మేము దర్శి నియోజకవర్గంలో గత ఐదేళ్లుగా మూయబడి ఉన్న పార్క్ని మొన్న తెరిపించాము. ఇవాళ దర్శిలో ఉన్న ఎన్టీఆర్ పార్క్ని శుభ్రపరిచే ప్రోగ్రాం స్టార్ట్ చేసుకున్నాము. మన సరౌండింగ్స్ని మనం శుభ్రంగా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకటి మనకి ఇదొక్కటే ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న పార్క్, పిల్లలతో కొంచెం మానసిక ఉల్లాసానికి ఎవరైనా పెద్దలు అందరూ వచ్చి కొంతసేపు ఒక గంట రెండు గంటలు కూర్చోడానికి కానీ వాకింగ్ కానీ ఉన్న ఏకైక ప్లేస్. అంతేకాకుండా మన సరౌండింగ్స్ ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంటే మనకు ఒక హెల్దీ వాతావరణం ఉంటుంది. అట్లాగే మనకి డిసీజెస్, వేరే రకమైన ఆరోగ్య సమస్యలు, జబ్బులు అవి కూడా రాకుండా ఉంటాయి. ఎప్పుడైనా చెత్త అనేది పేరుకుపోతే అనవసరమైన పొల్యూషను అది ఎంతో హానికరం. సో మనం అందరం కలిసి, నేను దర్శి నియోజకవర్గం అందరికీ పిలుపునిస్తున్నాను, మన చుట్టుపక్కల మన సరౌండింగ్స్ని మనం శుభ్రంగా ఉంచుకుందాము, పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇద్దాం.
జై స్వచ్ఛ భారత్.